ఈ రోజు గౌరవ మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్న మన హవేలిఘనపూర్ మండలంలో పర్యటిస్తూ అకాల వర్షానికి వరి ధాన్యం తడిసి మొలకెత్తడంతో రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల వెంటనే గౌరవ మెదక్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని, అలాగే రైస్ మిల్లర్ల వద్ద కూడా రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని తెలియజేయడం జరిగింది.
అది ఇప్పుడు అదే నేను ఈ రైతుల దగ్గరకు వచ్చిన వడ్లన్నీ తడిసిపోయినాయి పాపము. అయితే కొంచెం ఈ గన్పూర్, హవేలీ ఘన్పూర్ ఇక్కడనే కాదు ఏడేడ తడిసినా అందరికీ వర్తిస్తుంది. అయితే కొంచెం ఏంటంటే ఆ రైస్ మిల్ వాళ్ళకి మనం ఇన్స్ట్రక్షన్ ఇస్తే బాగుంటుంది. కొంచెం ఆ మాయిశ్చర్ వచ్చినా కానీ ఒక కిలో కటింగ్ చేసినా పర్వాలేదు, కానీ మనం ఏంటంటే డ్యామేజ్ అయినాయి ఇమీడియట్గా లిఫ్ట్ చేస్తే బాగుంటుందని.
నేను చెప్తాను నేను. యాక్చువల్గా ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పినాము, ఎక్కడెక్కడైతే తడిసినాయో సో అవి తీసుకోమని చెప్పినాము.
ఓకే, అది మీరు ఒక్కసారి ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి కలెక్టర్ గారు.
నేను మళ్ళీ కూడా చెప్తాను నేను. నేను చెప్తాను చెప్తాను.
Thank you, thank you collector గారు, thank you.
Thank you, thank you.